ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే రాయి బరువు, ఇసుక భారము, మూడింటికి కోపము ఇంకా బరువు, ఆ రెండింటికంటే ఇంకా బరువు.
మూడింటి కోపం. ఆ రెండింటి కంటే.
మీకు ఒక విషయం చెప్తాను. ఒక రోజున ఒక దైవజనులు ఒక ఊరికి వెళ్ళి అక్కడ చిన్న పిల్లల దేవుని మందిర సభలు అనే ఒక సభను ఏర్పాటు చేసి రెండు రోజులు ఆ సభలలో ఎనిమిది తొమ్మిది తరగతుల పిల్లలను మాత్రమే తీసుకువచ్చి మొదటి రోజు అన్ని అన్ని ఇప్పించి, అన్ని కొనిపించి, దేవుని యొక్క వాక్యము వినిపించి, దేవుని ఆరాధించి, దేవుని స్తుతించి, దేవుని యొక్క వాక్యము చదివించి చేసి, రెండో రోజు లాస్ట్ రోజు అందరికీ భోజనాలు పెట్టించి చివరిగా వెళ్ళేటప్పుడు అందరినీ ఆ ఒక సభలో పాస్టర్ గారు ఏమని అడిగారంటే, ఒకవేళ కనుక మీకు ప్రభు అయిన యేసుక్రీస్తు కనబడితే మీరు ఏ కోరికను కోరుకుంటారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి మీకు ఏ కోరిక కావాలో కోరుకోండి అని అడిగితే మీరేం కోరుకుంటారని ఒక పాస్టర్ గారు పిల్లలు పిల్లలని అడిగితే పిల్లలు ఏం చెప్పారని తెలుసా అండి? ఆ ఒక వంద మంది పిల్లలలో, మీన్స్ ఆరు వందల పిల్లలలో తొంభై శాతము, ఆ ఒక సభలకు వచ్చిన ఆరు వందల పిల్లలు తొంభై శాతము పిల్లలు ఏమని కోరుకున్నారంటే, మా మా అమ్మని మా నాన్నని కోపము నుండి విడిపించమయ్యా అని ప్రార్థన చేస్తారన్నా అండి.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ ఒక పాస్టర్ గారు అడిగితే మీకు ఏం వరం కావాలి, దే యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు కనబడితే మీకు ఏం వరం కావాలి అని అడిగినప్పుడు ఆ తొంభై శాతము పిల్లలు ఏమని చెప్పారంటే, మా అమ్మకు మా నాన్నకు మధ్య జరిగే కోపము వల్ల జరిగే నష్టము మరియు గొడవలు తగ్గించమయ్యా, మా ఇంట్లోకి మా అమ్మ నాన్న హృదయములోకి కోపము అంటే సింహము ఒక గర్జన, అగ్ని లాంటిది, నిప్పు లాంటిది, మంట లాంటిది, రాయి ఇసుక కన్నా బరువు లాంటిది, ముఖ్యంగా సాతాను లాంటి అపవాది లాంటి వాటిని మా అమ్మ నాన్న హృదయంలోకి రానివ్వద్దయ్యా అని ప్రార్థన చేసి వేడుకుంటాము అయ్యగారు అని ఆ చిన్నపిల్లలు చెప్పారు. దీని వ- దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏమంటే కోపము అగ్ని వంటిది, కోపము సాతాను వంటిది, కోపము సింహము ఒక గర్జన వంటిది.
హల్లెలూయా. సింహగర్జన
ఇప్పుడు చూడండి, ఇందాక మూడవగా మూడవదిగా చెప్పినప్పుడు రాయి ఇసుక కంటే కోపము బలమైనది అని చెప్పాము. మన నెత్తి మీద ఆ రాయి ఇసుక అంటే కోపము అంటే సాతాను, రాయి ఇసుక అంటే కోపము, రాయి ఇసుక అంటే బరువు, బరువు అంటే కోపము, కోపము అంటే సాతాను.
బరువు బరువు పాపం.
ఆ రాయి ఇసుక బరువును మన నెత్తి మీద పెట్టుకున్నప్పుడు అంటే మన సాతాన్ని నెత్తి మీద పెట్టుకుంటామండి ఎవరన్నా. కాబట్టి సాతాన్ని నెత్తి మీద పెట్టుకోరు ఎవరు. ఎంత దింపుకోవాలన్నా దిం-, దిం-, దిగడు సాతానుగాడు. మనం ఏ, ఏ ఎలా ఒక వ్యక్తి ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ఇంట్లో ఇలా గొ-, గొడవలు జరుగుతున్నాయి, మా ఇంట్లో ఇలా పరిస్థితులు బాగాలేదు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఏదో ఒక ఆలోచనను నాకు చెప్పండి అని అడిగితే, అంటే అక్కడ జరిగే విషయాలు సాతాను లాంటిది, తన తల మీద పడిన సాతాను లాంటిది. అప్పుడు ఆ పాస్టర్ గారు ఏం చెప్పారంటే, వెళ్ళి నువ్వు వెళ్ళి దేవుని దగ్గర కాళ్ళు వంచి కన్నీళ్లు కార్చి మోకాళ్ళు దింపి తలను వంచి చేతులు జోడించి కళ్ళు మూసి ప్రార్థన చేసుకోనయ్యా, నీకు ఏది కావాలంటే దేవుడు అది ఇస్తాడు అని ఆ పాస్టర్ గారు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి మనము కూడా ఎంత జీవము జీవించాలంటే మనకేమి కావాలండి? దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని మనకి ఇచ్చే ఆయుష్ మనకు కావాలి. దేవుడిని మనము అడగాల్సిన మాట ఒకటే అని అంటాము, కానీ దేవుణ్ణి మనము ఎన్నెన్నో ఎన్నెన్నో అడగాలనుకుంటాం. దాంట్లో ముఖ్యముగా మూడు చెప్తాను చూడండి. యేసయ్యా నీలాగా నేను సాత్వికముగా నన్ను నుంచు.
ఉండాలి.
యేసయ్యలాగా మనము సాత్వికముగా అంటే ఎలాంటి కీడు చేయకుండా ఉండాలని చాలామంది దేవుని కోరుకుంటారు. రెండవదిగా నీలాంటి సహనము మాకు దయచేయమయ్యా అని ప్రార్థన చేస్తారు. మూడవదిగా నీలాంటి నెమ్మదిని దయచేయమనయ్యా అని అక్కడ ఆ ఒక పిల్లలు ఎవరైతే ఏమిటి దేవుణ్ణి కోరుకుంటారు. కాబట్టి నీలాంటి సాత్వికము, నీలాంటి సహవాసము, నీలాంటి సహనము, నీలాంటి నెమ్మదిని దయచేయమునయ్యా అని కోరుకుంటున్నారు. ఈ యొక్క సభలలో మరి ఈ యొక్క ప్రా ఆ శనివారపు ఆరాధన.
కూడికలో మరి నేను ఇలా చెప్పగలుగుతున్నానంటే అది దేవుని కృప, మహాకృప. కాబట్టి యేసయ్య నీలాగా నేను సాత్వికంగా ఉండాలని కోరుకుంటూ, నీలాంటి సహనము నాకు దయచేయమని కోరుకుంటూ, నీలాంటి నెమ్మది నాకు దయచేయమని కోరుకుంటూ మనం ప్రార్థన చేయాలండి. చిన్న చిన్న పాట కూడా ఉంది. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీ సాటి దేవుడు లేడయ్యా, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును. చప్పట్లు కొడదాం. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము, నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, ఆ నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీ సాటి దేవుడు లేడయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు మనతో ఉంటే మనకి అన్ని సాధ్యము. దేవుడు మనతో ఉంటే మనకి అన్ని సాధ్యము. మనకి దే మనకి సాత్వికమును ఇచ్చేది ఎవరండి? దేవుడు. మన మనను మనల్ని అసాధ్యమైన పనులు సాధ్యముగా చేసే బలమును దయచేసేది ఎవరండి?
దేవుడు
దేవుడు. మనల్ని మనకి సహనాన్ని దయచేసే దయచేసే వ్యక్తి ఎవరండి? దేవుడు. మనకి ఓర్పును మరియు నెమ్మదిని కలిగే చేసే దేవుడు ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
కాబట్టి మనము నెమ్మదిగా, సహనముగా, నీలాగా యేసయ్యలాగా సాత్వికముగా ఎవరి కోసం ఎదురు చూడాలండి?
సమాధానముగా దేవుని కొరకు.
దేవుని యొక్క రాకడ గురించి, కోపము గురించి కాదు.
దేవుని యొక్క రాకడ గురించి మనం ఎదురు చూడాలండి. దేవుడు వస్తున్నాడు, భూలోకమంతటిని చూడండి అని పాట కూడా ఉంటుంది.
యేసు రాజుగా
యేసు రాజుగా వస్తున్నాడండి. మరి భూలోకమంతడు చూడండి, వేల కోటి దూతలతో యేసు ఈ యొక్క లోకానికి త్వరగా వచ్చుచున్నాడు. మనము పాపము కలిగి మన జీవితంలో మన హృదయంలో కోపము కలిగి మరి ఉంటే మనల్ని యేసయ్య అంటే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడికి పంపిస్తాడండి?
పరలోకం.
నరకానికి పంపిస్తాడు.
నరకానికి పంపిస్తారు.
కోపము కలిగి
కోపం అయితే నరకం,
కోపము కలిగి మన హృదయంలో ఎంతో కోపము కలిగి ఉంటే యేసయ్య మనల్ని ఎక్కడికి పంపిస్తాడండి?
నరకానికి,
నరకానికి పంపిస్తాడు. అదే హృదయంలో అదే మనుష్యుడు ఈ దేవుని పట్ల ఎంతో నమ్మిక ఉంచి దేవుని వాక్యాన్ని ప్రకటించి దేవుని యొక్క పనులను అతను చేసేవాడిగా ఉన్నవాడుకు మరియు తన హృదయంలో ఎలాంటి కోపమును లేకుండా ఉన్నవాడును దేవుడు ఏం చేస్తాడండి? ఎక్కడికి పంపిస్తాడండి?
పరలోకం.
పరలోకానికి పంపించి ఏం చేస్తాడండి?
దూతల మీద.
మన వ- దేవుని యొక్క దూతలతో మనకి ఎప్పుడు రక్షణ కలిగిస్తాడండి. దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం.
హల్లెలూయా.
హల్లెలూయా. చివరిగా ఒక మాట ముగించేస్తాను. మరి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు, దేవుడు మనల్ని సాత్వికముగా ఉంచుతున్నాడు, దేవుడు మనల్ని మనకి సహనము, ఓర్పును, నెమ్మదిని దయచేస్తున్నాడు. అలాంటి దేవుడికి మనం ఏం చేయాలండి?
స్తోత్రాలు చెప్పు.
స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి దేవుడికి స్తుతులు స్తోత్రాలు కాకుండా స్తుతులు స్తోత్రాలు మరియు ఇంకేం చేయాలండి?
హృదయం
దేవుని నామంలో మనము హెచ్చించబడాలి, దేవుని యొక్క వాక్యం ప్రకటించబడాలి, దేవుని యొక్క రాకడ వరకు మనము ఎదురు చూడాలి. కాబట్టి చివరిగా మరి మనము కోపము వంటిగా కోపము గల మనుషుడుగా అంటే కోపిష్ఠుడుగా మనము ఉండకుండా మన హృదయములో కోపము లేకుండా మంచిగా జీవించాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న వాక్య భాగాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఉండకుండా. ఆమేన్.
ఆమేన్.